నమస్తే, welcome to my yatra dream vlog Swapna. ఇప్పుడే టెంపుల్కి వెళ్ళేసి వచ్చాను. సో మీ అందరికీ స్వాగతం అండి నా మా యాత్ర డ్రీమ్ vlog స్వప్నకి. సో ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ కొట్టండి. లైక్ కొడితేనే నా నాకు తెలుస్తుంది కి మీకు నా వీడియోస్ మీరు చూస్తున్నారని. మీరు చూసే ఏమిటో ఒక్కసారి ఒక్క లైక్ కొడితే కొడితే నేను హ్యాపీ అవుతాను. దాంతోపాటు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చాలా హ్యాపీ అవుతాను. మీరు నాతో మాట్లాడండి. ఇంకా ఈ వీడియోని లాంగ్గా పూర్తిగా చూడండి, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. సో వీడియో పూర్తిగా చూ చూస్తారని నేను అనుకుంటున్నా మనస్ఫూర్తిగా. సో లైక్ అయితే కంపల్సరీ కొట్టండి, please please please. Like is very very important నాకు. సో పూర్తిగా చూడండి.
మా అత్తమ్మ ఆ రోజు పల్లి పప్పుడు ఇంకా బూందీ కారా చేసింది. ఇలా నేను తీసుకున్నాను, సప్ప సమ్మక్క కాడ నుంచి వచ్చినాక చేసింది. సో నెక్స్ట్ నేను ఇలా బెండకాయ కర్రీ వేసుకున్నాను. ఆనియన్స్, వెల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇలా నేను బెండకాయ కర్రీ వేసుకున్నాను. అక్షజ్ కోసం లంచ్ ప్యాక్ చేయడానికి ఇలా రైస్ పెట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు బెండకాయ ఫ్రై చేస్తున్నాను. బెండకాయ ఫ్రై వచ్చేసి ఇలా ఉంది. సో వాళ్ళ నాన్నకుని అక్షజ్కి ఇద్దరి కోసం లంచ్ చేస్తున్నాను. సో ఆ రోజు ఏకాదశి ఉండే, ఇది ఏకాదశి vlog. దాని తర్వాత నేను మీకు ఇవాళ టూ డేస్ vlog చూపించబోతున్నాను, ఏకాదశి ద్వాదశి. సో ఏకాదశి రోజు నేను ఎక్కువ షూట్ చేయలేకపోయినాను. సో నేను ఒకటి నాది గ్యాజెట్ వచ్చింది ఏకాదశి రోజు, అది నేను మీకు చూపించాను. నా లాస్ట్ vlog చూడండి, దాంట్లో నేను స్పీకర్ ఆ చూపించాను. ఆ స్పీకర్ తో ఇప్పుడు నేను నా వాయిస్ ఇస్తున్నాను. సో ఇలా అయితే నేను పచ్చజొన్న రవ్వ చేస్తున్నాను మా వారి కోసము. ఆఫ్టర్నూన్ బెండకాయను పచ్చజొన్న రవ్వ. మా బాబు మా బాబు లంచ్ తీసుకుని వెళ్ళిపోయిండు. సో ఇలా అయితే నేను ఇది చేశాను. బూందీ రైతా కోసం నేను ఇలా పెట్టుకున్నాను, ప్రిపేర్ చేశాను. మా వారికి ప్లేట్ ఇలా డెకరేట్ చేసి ఇస్తే నచ్చుతుంది, కానీ ఇవాళ నేను చూపి క్యాప్చర్ చేయలేను. సో ఇలా బూందీలో ఇలా కర్డ్ వేసి ఇలా ఇస్తే తను ఇలా తను తింటారు. సో బెండకాయ ఫ్రై, ఇంకా దాంతో పచ్చజొన్న, ఇంకా కర్డ్.
బూందీ రాయితా ఎలా ఉంది?
సూపర్ ఉంది.
ట్రై చేయొచ్చా మీకు?
చేసుకోవచ్చు.
కర్డ్ గిట్లా మంచిగా ఉంది కదా, సూపర్ ఉంది కదా.
సూపర్ ఉంది.
సో ఇలా అయితే నేను పిట్ల వేసుకున్నాను. సో ఆ రోజు నా ఫాస్టింగ్ కాబట్టి శనగపిండితో ఇలా పిట్ల వేస్తారు. సో నేను దీన్ని దీన్ని కూడా నేను క్యాప్చర్ చేయలేకపోయాను. సో దీని రెసిపీని మీకు ఒకరోజు చూపిస్తాను ఎలా చేయడము. సో చపాతీని పిట్ల నేను ఏకాదశి రోజు టిఫిన్ లాగా స్నాక్స్ లాగా తిన్నాను. మా బాబు స్కూల్ నుంచి వచ్చారు ఫోర్ థర్టీకి. సో ఇలా నేను తను షుగర్ చపాతీ అడిగాడైతే షుగర్ చపాతీ చేసి ఇస్తున్నాను. తనకు చాలా ఇష్టం షుగర్ చపాతీ. అప్పుడప్పుడు లంచ్ బాక్స్ లో కూడా షుగర్ చపాతీ చేసి అని అడుగుతాడు. సో ఈ షుగర్ చపాతీకి ఇలా చపాతీ హాఫ్ చేసుకొని దాంట్లో షుగర్ వేసుకొని పైనుంచి నెయ్యి వేసి పెట్టుకుంటాను. ఫోర్ లేయర్లలో నెయ్యి పెట్టుకుంటాను. సో ఇలా నెయ్యి పెట్టుకుంటున్నాను. సో ఇది నెయ్యితోని కాల్స్తే లోపల నెయ్యి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు షుగర్ వేస్తాం కాబట్టి స్వీట్గా ఉంటుంది. షుగర్ చపాతీ పిల్లలకు చాలా ఈజీగా ఇంకా ఫైబర్తో నిండి ఉంటుంది. బయట ఫుడ్స్ నేను చాలా చాలా అంటే చాలా తక్కువ తినిపిస్తాను. అసలు నేను బయట ఫుడ్ తినను.
Sugar chapati is very nice. My homemade Amma prepared it.
అక్షజ్కి చాలా ఇష్టం షుగర్ చపాతి.
అవును అవును, అమ్ అమ్మ మంచిగా చేస్తుంది. మీరు ఈ రెసిపీ ట్రై చేయండి.
ఇది శనగపిండితో చేస్తారు. ఇలా ఉంటుంది ఇది. ఇలా చేస్తారు. నేను మీకు చూ చెప్తాను ఎప్పుడన్నా. నేను సడన్గా చేసుకోవాల్సి వచ్చింది కాబట్టి నేను ఇలా ఉంచిన, కానీ దీని టేస్ట్ చాలా బాగుంటుంది. చల్లగినాక గట్టిగా అవుతుంది. సో వేడిగా ఉన్నప్పుడు తింటే బాగుంటుంది. ఇప్పుడు నేను చపాతీ వేసుకుంటున్నాను. సో ఇదైతే అక్షజ్కి షుగర్ చపాతీ. నేను ఇప్పుడు తను ఫోర్ ఓ క్లాక్కి ఫోర్ థర్టీకి తను స్కూల్ నుంచి వస్తాడు. సో తన కోసం నేను ఇలా ఈవినింగ్ స్నాక్స్ లాగా షుగర్ చపాతీ చేసుకుంటున్నా. సో ఇలా ఉంది. దీంట్లో నేను ఎక్కువ శాతం నెయ్యి వేసుకుంటాను. నెయ్యితో కాల్చుకుంటే బాగుంటుంది. ఇలా నేను నెయ్యి రాసుకుంటున్నాను. నా షుగర్ చపాతీ రెడీ. తిని చెప్పు ఎలా.
చాలా వేరేగా కొంచెం.
కొంచెం చల్లగా చల్లగైనాక తిను, ఓకేనా?
మా బాబుకు నూడిల్స్ కూడా నేను పెట్టాను. ఇప్పటి వరకు నేను నూడిల్స్ పెట్టలేదు. సో చాలా తక్కువ వరకు కూడా తనకు బయట ఫుడ్ నేను అవాయిడ్ చేస్తాను. ఇంట్లో చేసిన ఆ ఫుడ్ నేను తనకు ఇవ్వాలనుకుంటాను. ఫోర్ థర్టీకి ఈవినింగ్ నేను ఇలానే చేసిస్తాను ఏదైనా ఒకటి ఫుడ్ ఐటమ్. సో ఇది నా స్నాక్స్. నాది ఫాస్టింగ్ ఉంది ఏకాదశి రోజు నేను అది తిన్నాను. సో ద్వాదశి రోజు మార్నింగ్ నా పని మార్నింగ్ బాబుని పంపించాక మా వారిని పంపించాక ఇలా నేను టెంపుల్కి వచ్చాను. టెంపుల్లో నేను పూజ చేసుకున్నాను. సో ఇలా అయితే ఉంది చూడొచ్చు. హనుమాన్ టెంపుల్, హనుమాన్ ఉన్నారు, ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది చాలా బాగుంటుంది మా ఊర్లో ఈ టెంపుల్. నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడికి ద్వాదశి రోజు వస్తాను. సో ఇక్కడే కాదు, ద్వాదశి రోజు నేను ఆ టెంపుల్ కి కంపల్సరీ వెళ్తాను. సో ఇలా అయితే నా దర్శనం పూర్తవుతుంది. మైక్ లో నా వాయిస్ ఎలా వస్తుంది? ఆ మైక్ లేకుంటే ఇన్ని రోజులు నేను మెయింటైన్ చేశాను. మైక్ నాకు అమెజాన్ లో తక్కువ రేట్లో దొరికింది. ఇది ప్రమోషన్ కాదు, నేను అందులో గురించి చెప్పలేకపోయాను. నేను అమెజాన్ లో అమెజాన్ the promotion చెయ్యట్లేదు. సో ఇదైతే నా మైక్, నా మైక్ వాయిస్ మీకు మంచిగా వస్తుందని అనుకుంటున్నా. సో.
పెసరపప్పు, కందిపప్పు, ఇంకా ఇప్పుడు శనగపప్పు వేసుకుంటున్నా. సో ఈ మూడు పప్పులతోనే ఇప్పుడు పప్పు చేసుకోబోతున్నా. కొంచెం సేపు పప్పు నానితే నేను పప్పు మంచి తొందర మెత్తగా ఉడుకుతుంది. అప్పటి వరకు నేను కూరగాయలు కట్ చేసుకుంటా. ఏమేమి వేయబోతున్నా చూడండి. ఇక్కడ జొన్న రవ్వ ఉడుకుతుంది, జొన్న రవ్వ చేస్తున్నా. సో ఇప్పుడు నేను గంగాల కూర వేసుకుంటున్నాను. మార్కెట్లో ఇప్పుడు సమ్మర్ సీజన్లో గంగాల కూర బాగా వస్తుంది. సో ఇలా కట్ చేసుకున్నాను. పప్పు నానేంతసేపు గంగాల కూర కట్ చేసుకొని టూ త్రీ టైమ్స్ కడుక్కొని ఇందులో వేసుకుంటున్నాను. సో ఇలా పచ్చిమిర్చి, టమాటా, పసుపు వేసుకున్నాను గంగాల కూర పప్పులో. ఇప్పుడు ఇలా వాటర్ పోసుకొని నేను కుక్కర్ కుక్కర్ పెట్టుకుంటాను. ఇప్పుడు దీంట్లో ఆయిల్ పోసుకున్నాను. జీలకర్ర, ఆవాలు పోసుకుంటున్నా. దాంతోపాటు ఇది పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇంగువ, నాకు ఇంగువ చాలా ఇష్టం. సో ఇప్పుడు ద్వాదశి కాబట్టి నేను ఎల్లిపాయలు వేయకుండా, ఆనియన్స్ వేయకుండా ఇవి వంట చేస్తా కాబట్టి ఇంగువ చాలా వేసుకుంటాను, నాకు ఇష్టం. సో ఇప్పుడు ఈ పోపుని మనం పోపులో వేసుకుంటాం. సో పప్పుని కొంచెం ఇలా చేసుకుంటున్నాను. ఆకుకూరలు పప్పులు వేసుకుంటే ఈజీగా ఉడుస్తాయి. ఇప్పుడు మనం డైరెక్ట్ ఆకుకూర చేస్తే చాలా కష్టంగా తింటారు పిల్లలు. పప్పులు వేస్తే ఎట్లనైనా తినేస్తారు. ఇది నేను చెప్పిన చూపించిన కదండి, గంగాల కూరను టమాటా పప్పు. ఇదేమో బూందీ రాయితా, నేను ఇందాక మీకు చెప్పినాను.
బూందీను కర్డ్ వేసుకున్నాను. ఇది రైస్. ఇది నా ప్లేట్, నా లంచ్. బూందీ రాయితా, పప్పు, గోంగూర కూర పప్పు, ఇంకా రైస్. ఇది నా లంచ్ వచ్చేసింది ఇవాళ. సో ఇది నా లంచ్ ఇవాళ.
I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను డైలీ వ్లాగింగ్ చేస్తున్నాను. సో నా daily vlog కి మీరు ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఒక వీడియో కొట్టి ఇంకో వీడియో కొట్టకుండా ఉండకండి. నాకు ప్రతి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ లో మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. Thank you, thanks for watching. కొత్త వీడియోతో కలుద్దాం. బాయ్.